హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో క్యారెట్ ఆమ్లా రైస్ ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తానండి. ఇది చాలా టేస్టీగా ఉండటమే కాదు, త్వరగా అయిపోతుంది కూడా. లంచ్ బాక్స్లోకి పర్ఫెక్ట్ రెసిపీ. న్యూట్రిషన్ వాల్యూస్ కూడా ఎక్కువగా ఉంటాయి. రోగనిరోధక శక్తిని పెంచి జుట్టు చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచడానికి ఎంతో ఉపయోగపడే క్యారెట్ ఆమ్లాతో ఈ రైస్ను తప్పకుండా ట్రై చేయండి. మరి దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా అన్నాన్ని ఉడికించి పెట్టుకోవాలి. నేను ఇక్కడ రెండు గ్లాసుల బాస్మతి బియ్యం తీసుకుంటున్నానండి. మీరు నార్మల్ బియ్యంతో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా కుక్కర్లోకి రైస్ను వేసి బాగా కడిగిన తర్వాత ఏ గ్లాస్తో బియ్యం వేసుకున్నామో అదే గ్లాస్తో ఒకటిన్నర గ్లాసు వాటర్ పోసుకోవాలి. నేను ఇక్కడ తీసుకున్న రెండు గ్లాసుల బియ్యానికి మూడు గ్లాసుల చొప్పున వాటర్ పోస్తున్నాను. నెక్స్ట్ అందులోకి కొద్దిగా ఉప్పు, కొద్దిగా ఆయిల్ వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ప్రెజర్ పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూడండి, రైస్ చక్కగా ఉడికింది కదా. ఇప్పుడు ఈ ఉడికించుకున్న అన్నాన్ని ఒక వెడల్పాటి ప్లేట్లోకి తీసుకొని ఆరబెట్టుకోవాలి. తర్వాత క్యారెట్, ఉసిరికాయలను తీసుకుని తురుము పెట్టుకోవాలి. నేను తీసుకున్న రెండు గ్లాసుల బియ్యానికి నాలుగు క్యారెట్లు, పది నుండి పన్నెండు దాకా ఉసిరికాయలు అయితే సరిపోతాయండి. ఇప్పుడు ఈ క్యారెట్ ఉసిరికాయల్ని ఏదైనా మిక్సీ జార్లో కానీ చాపర్లో కానీ వేసుకొని ఇలా తురుము పెట్టుకోవాలి. మనం అన్నాన్ని ముందుగానే ఉడికించి పెట్టుకున్నామంటే ఈ రైస్ని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా తురుముకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని అందులోకి ఐదు ఆరు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అందులోకి పావు కప్పు వేరుశెనగ గుళ్ళు, వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ స్పూన్ మినపగుళ్ళు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత అందులో కొద్దిగా జీడిపప్పు, నాలుగు ఎండుమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. నెక్స్ట్ అందులో సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వన్ స్పూన్ వేసుకోండి. అలాగే ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలను పొడవుగా చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీరు మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ అందులోకి మనం తురుము పెట్టుకున్న క్యారెట్ అలాగే ఉసిరికాయ తురుము వేసుకోవాలి.
ఇలా ఒక రెండు నిమిషాల పాటు కలుపుతూ వేయించుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి కరివేపాకు, పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇలా అంతా మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని నాలుగైదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఈ క్యారెట్, ఉసిరికాయ తురుము సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. ఇలా రెండు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా మనం ముందుగా ఉడికించుకున్న అన్నంలో వేసుకొని కలుపుకోవాలి. ఇలా అంతా మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ ఆమ్లా రైస్ రెడీ. చాలా తక్కువ టైంలో చేసేసుకోవచ్చండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. రుచితో పాటు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ క్యారెట్ ఆమ్లా రైస్ మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanti Cooking Trends.